శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. శ్రీ రమణాశ్రమ లేఖలు నూట డెబ్భై ఒకటవ లేఖ, కైలాసం, నాలుగు నాలుగు పంతొమ్మిది వందల నలభై ఎనిమిది. ఈ ఉదయం ఒక భక్తుడు పాత ముద్రణతో శిథిలమై ఉన్న పెరియ పురాణం తెచ్చి భగవాన్ చేతికిచ్చాడు. భగవాన్ సుందరమూర్తి కైలాసానికి వెళ్ళిన కథ చూస్తూ, ఇదిగోనోయ్, సుందరమూర్తి కైలాసానికి వెళ్ళేసరికి గుర్రానెక్కి వచ్చిన చేరరాజు అక్కడికి తన వెనకే రావడం చూచి అతనితో సుందరమూర్తి, నేను పిలవందే నీవెలా వచ్చావు అన్నారట. చూచావా అంటూ దానిలో పద్యం ఒకటి చదివారు. అది వింటూ ఉన్న తమిళ యువకుడు, ఆ కైలాసం ఎక్కడున్నది స్వామి అన్నారు. ఓహో కైలాసమా, మనం ఎక్కడున్నామో కైలాసం అక్కడే ఉన్నది. అసలు మనం ఎక్కడున్నామో చెప్పండి అన్నారు భగవాన్. అది కాదు స్వామి, సుందరమూర్తి కథలో సెలవిచ్చారే, ఆ కైలాసం నిజంగా ఉందా? ఉంటే ఎక్కడుంటుంది? అది సరిగా సెలవీయండి స్వామి అన్నారు అతడు. చెప్పాను కదండి, ఇప్పుడు ఇక్కడికి వచ్చాము, ఇక్కడ నుంచి మరొక చోటుకి వెళతాము. ఇదంతా నిజమైతే అది నిజమే. అక్కడ ఏదో ఒక పీఠం మీద స్వామి కూర్చుంటాడు, చుట్టూ ఇలాగే భక్తులుంటారు. ఏదో వీరు అడుగుతారు, వారు ఏదో చెబుతారు. అది ఇలాగే ఉంటుంది. శరీర దృష్ట్యా చూస్తే అంతే. యథార్థ దృష్టికి మనం ఎక్కడుంటే అక్కడే కైలాసం. పుట్టాలేదు, పెరగాలేదు, చావాలేదు, ఏదీ లేదని ఎప్పుడు తెలుసుకుంటామో అప్పుడు ఉన్నదంతా కైలాసమే అన్నారు భగవాన్. అది ఏ విధంగా తెలుస్తుంది అన్నాడు అతడు. నేను ఉన్నానన్న సంగతి అందరికీ తెలిసిన విషయమే. పుట్టినప్పుడు నీవున్నావు, ఏడాది వయసులోనూ నున్నావు, నడి వయసున ముదిమినా నీవున్నావు. శరీరం మారిందే కానీ నీవు మారలేదు. నీ ఉనికి ఎప్పుడూ భంగం లేదనడానికి దృష్టాంతం ఇది చాలని అన్నారు భగవాన్. అతడంతటితో ఆ ప్రశ్న వదిలి, జ్ఞానికి సుఖదుఖాలు శరీర బాధలు లేవంటారే, సుందరులు అప్పరు ఈశ్వర నీ దర్శనమైందని సంతోషంతో గంతులు పెట్టినట్లున్నది. రామకృష్ణ పరమహంస అమ్మ నీ దర్శనమైందని నవ్వి, కాలేదని దుఃఖించి ఏదేదో చేసినట్లున్నదే. అదే కాక రామకృష్ణ పరమహంసకు శరీరవ్యాధి కలిగినప్పుడల్లా సహించలేక అమ్మ అమ్మ అని విలపించేవారట. అదేమి సుఖదుఖాలు జ్ఞానులకు ఉంటాయా అన్నాడు. శరీరాన్ని బట్టి కదా మీరు చెప్పేది. శరీర చేష్టలను బట్టి జ్ఞాని స్థితిని నిర్ణయించేందుకు వీలు కాదు. మణివాచకులు ఒక పాటలో పాడారు, దాని భావం చూడండి. ఓ ఈశ్వర, నేను కోరకముందే నీ కరుణామృతమును నాకిచ్చావే, ఎంత దయా ప్రభో. అలా ఇచ్చినా నాకు దుఃఖం రాదేమి? నా గుండె పాషాణమా? నా కంట తడి రాదే? కొయ్య కళ్ళ నావి. ఈ రెండు కళ్ళతోనే కాదు, ఒళ్ళంతా కళ్ళే ఏడిస్తే ఎంత బాగుంటుందో. నా గుండె కరిగి నీరై నీలో కలిస్తే బాగుండును కదా అని దాని తాత్పర్యం. అయితే ఆ దుఃఖం దుఃఖమా? ఆహాహా, నాకు దర్శనమిచ్చావే అని ఆనందంతో హాసించేవారు కొందరు, ఎంత కరుణ ప్రభో అని కన్నీరు కార్చేవారు కొందరును. రామకృష్ణ పరమహంస అంతే. అమ్మా నీ కరుణ, అమ్మా నీ దయ అంటూ విలపించి నవ్వి ఏదేదో చేసేవారట. ఇంతకు వారి సంగతి గ్రహించాలంటే మన సంగతి మనం తెలుసుకోవాలి ముందు అని సెలవిచ్చారు భగవాన్.
ఆ యువకుడంతటితో ఆగక, స్వామి, ఆ పరమహంసకు సమాధిలో ఉన్నప్పుడు వ్యాధి బాధ తెలిసేది కాదని, లేనప్పుడు బాధ తెలిసేదని అంటారే, అసలు జ్ఞానికి ఈ బాధలన్నీ తెలుస్తావా అన్నాడు. ఓహో, అదా సందేహం. అసలు నీ సంగతి నీవు తెలుసుకోముందు. ఆ పరమహంస ఎలాగుంటే నీకెందుకు? ఇక మీద నీ సర్టిఫికేట్ తీసుకుని వారు కానీ వారు జ్ఞానులు కా కానక్కర్లేదు. వారేదో ఒకటి అయినారు. చిన్నతనం చిన్నతనంతో పోని, నిద్ర నిద్రతో పోని, ఈ జాగ్రత్తావస్థలోనైనా నీవెట్లాగున్నావు, ఎక్కడున్నావు, నీవున్నది కైలాసమా, భూలోకమా, వైకుంఠమా, ఏదో తెలుసుకుని జ్ఞానివి కారాదు అన్నారు భగవాన్. మరి ప్రశ్న లేదు. పంతొమ్మిది వందల డెబ్బై రెండు లేఖ చదివిన వారు నాలుగు నాలుగు పంతొమ్మిది వందల నలభై ఎనిమిది. నిన్న ఉదయం సర్వేపల్లి రాధాకృష్ణయ్యర్ గారి కుటుంబంతో సర్వేపల్లి రాధాకృష్ణయ్య గారు కుటుంబంతో వచ్చారు ఇక్కడికి. వారంతా భగవాన్ దర్శనం చేసుకుని అరుణాచలేశ్వరానికి వెళ్ళి వచ్చి భోజనానంతరం కొంచెం విశ్రమించి సాయంత్రం మూడింటికే ఊరి వెళతామని బయలుదేరి భగవాన్ సన్నిధికి వచ్చి నమస్కరించి సెలవడిగారు. భగవాన్ ప్రసన్నతతో సెలవు చిహ్నంగా తలూపారు. ఆడవారితో కలిసి కలిగిన పరిచితి వల్ల కారు వరకు సాగనంపి వచ్చాను. నేను కూర్చోగానే ఏం వెళ్ళారా వారంతాను అన్నారు భగవాన్. వెళ్ళారు అన్నాను. వీరు పదేళ్ల క్రిందట ఒకసారి వచ్చి వెళ్ళారు. ప్రణవానంద స్వామికి వేలు విడిచిన అన్న కుమారుడే అన్నారు భగవాన్. అలాగా అన్నాను. ఇంతలో నా పక్కన కూర్చున్న ఐరోపియన్ స్త్రీలు, గుజరాతీ స్త్రీలు రాధాకృష్ణన్ భగవాన్ని ఏమైనా ప్రశ్నించారా, భగవాన్ ఏం సెలవిచ్చారు అని మెల్లగా హిందీలో నన్ను అడగడం భగవాన్ గమనించి ఏమది అన్నారు. రాధాకృష్ణన్ భగవాన్ ఏమైనా ప్రశ్నించారా అని అడుగుతున్నారు అన్నాను. అదా, వారంతా బాగా చదివినవారు, విషయమంతా తెలుసుకునే ఉన్నారు, ఏమడుగుతారు అన్నారు భగవాన్. లోగడ వచ్చినప్పుడు ఏమైనా ప్రశ్నించారా అన్నారు ఒక ఆంధ్రులు. అప్పుడు ఇంతే, ప్రణవానందుల ద్వారా మన విషయమంతా విని వారితోనే వచ్చారు, వచ్చి కూర్చున్నారంతే, పదవి కదపలేదన్నారు భగవాన్. బయట అంతంత ఉపన్యాసాలు ఇస్తారు కదా, ఇక్కడ ఏమీ చర్చించక పలకకుండా కూర్చున్నారు ఎందువలనో అన్నారా భక్తులు. భగవాన్ నవ్వుతూ, పంతొమ్మిది వందల ముప్పై ఎనిమిదిలో రాజేంద్ర ప్రసాద్ ఇక్కడికి వచ్చారు. వారు అంతే, నాలుగైదు రోజులున్నా ఒక్కనాడైనా ప్రశ్నించలేదు, పలకకుండా పిల్లిలాగా కూర్చునేవారు. వెళ్ళేటప్పుడు మాత్రం మహాత్మాకు ఏ సందేశం ఇస్తారని అడిగి అడిగారంతే. అది పక్కనున్న వారు ఎవరి చేతను అడిగించారు అన్నారు భగవాన్. మహాత్మా ఎప్పుడు అంతరాత్మ ఈ విధంగా చెప్తున్నది అని కదా అంటారు. ఆ అంతరాత్మ అక్కడ ఉన్నది, ఇక్కడ ఉన్నది, ఎక్కడా ఉన్నదే, ఇంకా చెప్పేందుకు ఏమున్నది అని భగవాన్ సెలవిచ్చారట కదా అన్నారా భక్తులు. అవునవును, అప్పుడే జమ్నాలాల్ బజాజ్ కూడా వచ్చారు. వారు అంతే, వారున్నట్లు తెలియకుండా ప్రశాంతంగా కూర్చునేవారు. వేకుజామున మేమంతా కూరగాయలు తరుగుతుంటే మాతో పాటుగా తాము తరుగుతూ కూర్చునేవారు. కడపట మాత్రం కొన్ని ప్రశ్నలు అడిగి తెలుసుకున్నారు అంతే అన్నారు భగవాన్. పంతొమ్మిది వందల నలభై నాలుగులో మను సుబేదారు జ్ఞానేశ్వర భగవద్గీతకు అనువాదకర్త వచ్చినప్పుడు ఏమీ ప్రశ్నించినట్లే లేదు ప్రశ్నించినట్లు లేదే అన్నారా భక్తులు. అవును, అప్పుడిక్కడ ఎవరో ఋభుగీత చదువుతుంటే విని అన్ని గ్రంథాలలోనూ సిద్ధస్థితిని గురించే ఎక్కువగా చెప్తారు కానీ సాధక స్థితి గురించి చెప్పరేమి అని ఎవరి చేతను అడిగించారు. అప్పుడే భక్త విజయంలో ఉన్న విఠోబా జ్ఞానేశ్వర సంవాదం చూపించాం. అంతే, వేరుగా ఏమీ ప్రశ్నించలేదు. వారంతా చదివినవారు, ప్రశ్నించేందుకు ఏమున్నది? శాంతి నిమిత్తం వస్తారు ఇక్కడికి అన్నారు భగవాన్. సత్యమూర్తి, తిరువి కళ్యాణ సుందరం మొదలయ్యారు, జ్ఞానియారు, బులుసు సాంబమూర్తి, టంగుటూరి ప్రకాశం, కరపత్ర స్వామి ఇత్యాదులంతా ఇక్కడికి వచ్చినట్లు వచ్చినప్పుడు మా మాట్లాడనే లేదు. వారంతా బయటకు వెళితే సింహాల సింహాలల్లే గర్జిస్తూ బల్లగుద్ది ఉపన్యాసాలు ఇస్తూ ఉంటారు భగవాన్ అన్నారు ఆ భక్తులు. అవునండి, వారంతా బాగా చదివినవారు. కొందరు కొందరు రాస్తారు, కొందరు ఉపన్యాసిస్తారు. నాయన అంతే అన్నారు భగవాన్. అయితే బాగా చదివిన వారంతా భగవాన్ భగవాన్ నయమి ప్రశ్నించరన్నమాట. మా వంటి మధ్యాధికారేనా వేధించేది? అక్కడికి అక్కడ అక్కడ అడగకపోతే మాకే విధంగా తెలుస్తుంది భగవాన్ అన్నారు భక్తులు. అది సరే, అది సరి, దానికేమి అంటూ మందహాసంతో మౌనం వహించారు భగవాన్. అయితే బాగా చదివిన వారంతా భగవాన్ నేమి ప్రశ్నించరన్నమాట. మా వంటి మధ్య రకమైన వేధించేది? అడగకపోతే మాకే విధంగా తెలుస్తుంది భగవాన్ అన్నారా భక్తులు. అది సరి, దానికేమి అంటూ మందహాసంతో మౌనం వహించారు భగవాన్. నూట డెబ్బై మూడు సాష్టాంగ నమస్కారం. ఆరు నాలుగు పంతొమ్మిది వందల నలభై ఎనిమిది. ఈ మధ్యాహ్నం మూడింటికి నాలుగు నాలుగైదు ఇళ్ళ నాలుగైదేళ్ల పిల్లవాడు ఒకడు తల్లితో వచ్చాడు. తల్లి భగవాన్కు నమస్కరించి కూర్చున్నది. ఆ పిల్లవాడు పదే పదే మొక్కడం సాగించాడు. భగవాన్ నవ్వుతూ అనుచరుతో, అదిగో చూడు, పదే పదే మొక్కడం సాగించాడు. నమస్కారం చేస్తే మనం ఇష్టం వచ్చినట్లు అడగవచ్చును ఆడవచ్చునని అభిప్రాయం. ముందు మొక్కితే తర్వాత చేష్టలు ఆరంభించవచ్చు. చిన్నవాడు వాడికేం తెలుసు, అంతా చేస్తుంటే తాను ఆరంభించాడు. మొక్కినందుకు వెంటనే ఫలం దొరకాలోయ్. వాడికి కావాల్సింది అరటిపండు ఇస్తే మానేస్తాడు. ఉంటే ఇవ్వని ఇప్పిస్తే వెంటనే బిడ్డ కూర్చున్నాడు. కొంచెం ఆగిన తర్వాత ఒకరు వచ్చి భగవాన్కు సాష్టాంగపడి ఏ వేళకు లేవలేదు. సమీపస్తులు లేపి కూర్చోమన్నారు. అతడు ఎలాగో లేచి మళ్ళీ మళ్ళీ నమస్కరిస్తూ వారేపబడుతూ చివరికి కూర్చున్నాడు. భగవాన్ తమ పక్కనున్న వారితో నమస్కారం అంటే పదే పదే మొక్కడమేనని వారి అభిప్రాయం. ఏం చేస్తాం, అసలు నమస్కారం అంటే మనస్సు అణగడమే అన్నారు. సాష్టాంగ నమస్కారం అంటే అర్థమేమిటి అర్థమేమిటి భగవాన్ అన్నడా భక్తుడు. అదే స అష్ట అంగ నమస్కారం అంటే చేతులు రెండు, కాళ్ళు రెండు, భుజాలు రెండు, వక్షస్థలం, లలాటం, ఈ ఎనిమిది అంగాలు భూమి మీద ఆనించి నమస్కరించడం. ఆ సాష్టాంగ నమస్కృతి యొక్క భావం ఏమిటి ఏమంటే ఈ మన్ను మన్నుతో చేరుతుంది, నేను నేనుగా ఉంటాను అని. ఆ తాత్పర్యం విచారించి తెలుసుకోవాలి. అది తెలుసుకోకుండా ఏం చేసినా లాభం లేదు.
ఉట్టిట్టి నమస్కారంతోనే అంతా వశం కావాలంటారు. కోరిందల్లా స్వామి ఇచ్చివేయాలి. మూటా ముల్లే కట్టి ఇచ్చేందుకు ఎవరైనా నమస్కారం చేశారంటేనే నాకు భయం. వాళ్లకు మనం అణిగి ఉండాలి, వాళ్ళు చెప్పినట్లు మనం వినాలి, వారి కోరికలన్నీ తీర్చాలి, వారి మనస్సు తెలుసుకుని వర్తించాలి. ఒకటే నమస్కారం చేస్తే చాలు, ఒక్క నమ ఒక్కటా నమస్కారం చేస్తే చాలు, మన మీద అధికారం వచ్చేస్తుంది. మన పాటే ఇలాగుంటే ఈశ్వరుని పాటు పాపం వారు ఎందరికీ అణిగి ఉండాలో, ఎందరి మాట వినాలో, ఎందరికీ వరమిలియ్యాలో చూడండి. స్వామిత్వానికే ఇంత ఉంటే వారి మాటలు చెప్పాలా? ఎవరైనా నమస్కారం చేయకుండా ఉంటే నాకు పరమ సంతోషం, ఎందుకంటే మనం వాళ్లకు కట్టుబడనక్కర్లేదు కదా అని. జ్ఞాని తానెప్పుడూ నమస్కారం ఆశీర్వాదం చేయనక్కర్లేదు, ఎందుకంటే వారు మనస్సు ఎప్పుడూ అణిగి ఉండడం వల్ల సదా అందరికీ నమస్కరిస్తూ నమస్కారం చేస్తూనే ఉన్నారనమాట. మనం నమస్కరిస్తే వారు ఎదురు నమస్కరించలేదే, పోనీ ఆశీర్వాదమైనా చేయలేదే, ఇదే ఇదేమి స్వామిరా అని కొందరు అనుకుంటారే కానీ ఎదుటివారు ఇంకా వంగక ముందే వీరు నమస్కరిస్తూ అణిగిపోతారు. ఆశీర్వాదం అన్నా అంతే, సదా మనస్సు అణిగి ఉండడమే ఆశీర్వాదం. జ్ఞాని మనస్సు ఎప్పుడూ అణిగే ఉంటుంది. ఇక చేసేదెవరు, చేయబడేదేమి అని సెలవిచ్చారు ఆ భగవాన్. నూట డెబ్బై నాలుగు లేఖ గురుపాద మహిమ, ఎనిమిది నాలుగు పంతొమ్మిది వందల నలభై ఎనిమిది. ఈ మధ్యాహ్నం నేను వెళ్ళేసరికి భగవాన్ సన్నిధిలో ఒకరు గురుపాద మహిమ అనే పాటలు పా పాడుతూ ఉన్నారు. పాట ముగియగానే భగవాన్ నన్ను ఉద్దేశించి, ఇదిగో ఈ పాట తత్వరాయర్ స్వామి రాసినవి, గురుపాద మహిమ విన్నారు కదూ అన్నారు. పాటలు విన్నాను, అర్థం మహత్తరంగా ఉండడం గమనించి ఎవరో పెద్దలు రాసి ఉంటారని అనుకున్నాను అన్నాను. అవును, ఇందుకు ఒక కథ ఉన్నది అన్నారు భగవాన్. ఏమది అన్నాను. భగవాన్ సావధానులై, అదా, ఈ తత్వరాయరు స్వరూపానందరు కలిసి సద్గురుని అన్వేషించే నిమిత్తం బయలుదేరి ఇద్దరూ చెరి ఒక దిక్కుకు వెడుతూ ఒక ప్రమాణం చేసుకున్నారు. సద్గురువు నాకు ముందు లభిస్తే వారిని నీకు చూపుతాను, నీకు ముందు దొరికితే నాకు చూపాలి అని. తత్వరాయరుకు ఎంత వెతికినా గురువు దొరకనే లేదు. తత్వరాయరు మామ స్వరూపానంద వృద్ధులు కదా. ఆయన కొంత దూరం తిరిగి అలసిపోయి ఒక చోట చతికిలబడ్డాడు. ఇక తిరగలేనని అనిపించి, ఓ ఈశ్వర, నేనిక కదలలేను, నీవే సద్గురువు నా వద్దకు పంపాలని ప్రార్థిస్తూ భారం భగవంతుని మీద వేసి మౌనం కూర్చున్నాడు. భగవదానుగ్రహం వల్ల సద్గురువు వారి వద్దకే తానుగా వచ్చి తత్వోపదేశం చేశాడు. ఆ ఉపదేశ వాక్యాలనే స్వరూపానంద తత్వసారం అనే పేరుతో నూరు పద్యాలుగా రాశారు. వ్యాఖ్యాన సహితంగా ఆ గ్రంథం ప్రఖ్యాతి వహించి ఉన్నది. మామ అల్లుళ్ళు చేసుకున్న ప్రమాణాన్ని అనుసరించి ప్రవర్తించడానికి మామకు దొరికిన గురువు త్వరలో గతించడం వల్ల వారిని తత్వరాయనకు చూపలేక తామే మేనల్లునికి తత్వోపదేశం చేశారు. స్వరూపానంద తత్వసారం మాత్రమే రాశారు కానీ తత్వరాయరు లెక్కలేనని పాటలు పాడారు. పోగా మిగిలినవి ఎన్నో ఉన్నవి. అందులో ఈ గురుపాద మహిమ ఒకటి అని సెలవిచ్చారు.
నూట డెబ్బై ఐదువ లేఖ ముక్తి అంటే ఏమి? తొమ్మిది నాలుగు పంతొమ్మిది వందల నలభై ఎనిమిది. ఈ మధ్యాహ్నం మూడింటికి ఒక ఆంధ్ర యువకుడు భగవాన్ని సమీపించి భిన్నవదనంతో, స్వామి, నాదొక విన్నపం ఉన్నది, చిత్తగించాలి. బెంగళూరు నుంచి కొత్తగా వచ్చాను. ముక్తి పొందడానికి ధ్యానం ఎలా చేయాలో తెలియక విచారిస్తున్నాను. అందుకు సాధనను సెలవిచ్చి తరింపజేయాలి, అనుగ్రహించి నా విచారాన్ని పోగొట్టి కడతీర్చాలి అని ప్రార్థించాడు. ఇప్పుడేం చేస్తున్నావు అన్నారు భగవాన్. ఏమీ చేయడం లేదు స్వామి, అందుకే ధ్యానం ఎలా చేయాలో సెలవేయండి అని అంటున్నాను అన్నాడు అతడు. ధ్యానం ఎందుకు చేయాలి? ముక్తి అంటే ఏమిటి? దేని నుండి తరించాలి? అసలు ఎందుకు ఈ విచారం కలిగింది అన్నారు భగవాన్. పాపం అతడేమీ చెప్పలేక ఊరుకున్నాడు. ఏదో ఆందోళన పడుతున్నట్లు ముఖంలో గోచరిస్తున్నది. భగవాన్ కొంచెం నిదానించి దయతో చూస్తూ, పైన వచ్చేదంతా తోసివేసే నిమిత్తం ఇష్టదేవత మీద మనసు నిలిపి ధ్యానించడమో లేక స్వరూపమందే మనసు నుంచి విచారించడమో చేస్తే క్రమంగా పైదంతా పోయి ధ్యానమే ఉంటుంది. ధ్యానం వేరే చేయనక్కర్లేదు. తానుగానే ధ్యానిస్తూ సదా ఉంటుంది. ఉన్నదే ధ్యానం. ముక్తిని వేరే పొందడం అనేది లేదు. పైదంతా పోగొట్టుకోవడమే ముక్తి. మనసును ఒక చోట నిలుపుకోవడానికే ప్రాణాయామాది సాధనలు. ప్రాణాయామం అంటే బయటకు విజృంభించే మనస్సును లోపల నిలుకోవడం నిలుపుకోవడమే. రవంత వాయు నిరోధం చేస్తే మనసు లోపల నిలుస్తుంది. జపదబాధలన్నిటికీ ముందే ప్రాణాయామం చెప్పారు. ప్రాణాన్ని కొంచెం నిరోధిస్తే అంతర్విచారణకు అవకాశం కలుగుతుంది. ఇష్టదేవత ధ్యానం కానీ స్వరూప ధ్యానం కానీ చేస్తే ప్రాణం దానంతట అదే నిరోధింపబడుతుంది. అలా చేయగా చేయగా ఆ ధ్యానమే తానవుతాడు. అప్పుడు చేసేవాడు చేయబడేది అనే రెండు ఉండవు. అంతా ఒకే స్వరూపం అవుతుంది అని సెలవిచ్చారు. ఆ యువకులు అంతా వింటూ చిత్రప్రతిమ వలె కూర్చున్నాడు. భగవాన్ తమ పక్కనే ఉన్న ఇంకొక భక్తంతో, ఇదిగో చూడు, ఈశ్వరుడను ఆత్మను ఏదో ఒక పేరు. అతడు ఎప్పుడూ ఎక్కడా ప్రత్యక్షమయ్యే ఉన్నాడు, కానీ చూడలేడు. ఏదో తపస్సు చేస్తే ఎక్కడి నుండో దిడూలున ఇలా ప్రత్యక్షం కావాలంటారు. ఏం చేసేది? అతనిలో మనమున్నాము, అతనెక్కడా అతనెక్కడా అని వెతుకుతాం. నేనే అనే ఈ రవంత అహం లేచి ఇంత పని చేస్తుంది. దాని సామర్థ్యం చూడని చెప్పి విరమించారు.